ముమ్మిడివరం మండలంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. చినకొత్తలంక గ్రామంలోని అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారిని రెండు వేల గాజులతో భక్తులు అలంకరించారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండలంలోని తానిలంక దేవి సెంటర్లో వేయించేస్తున్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద దేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. సమీప గ్రామ ప్రాంతాలకు చెందిన భక్తులు హాజరై ఆసక్తిగా తిలకించారు.
ఆశ్రయే ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి.
ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకుని స్వామివారికి ప్రార్థన పూర్వకంగా నమస్కారం చేసుకోండి. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఓం ఓం ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. సమస్త రాజ్యోపచార భక్త్యోపచార సత్యోపచార సర్వోపచారాన్ని సమర్పయామి. అనగానే మగవాళ్ళ అక్షరం తీసుకోండి, ఆడవారు ఆయన చేతిలో మూడు సార్లు నీళ్ళు పోయండి. సర్వోపచార పూజ భగవాన్ సర్వాత్మక శ్రీ విశ్వక్షేణాయ నమః. సుప్రీత ప్రసన్న వరదా భవతు. శ్రీ విశ్వక్షేణాయ నమః. సుప్రీత సుప్రసన్న వరదా భవతు.